మరోసారి ప్రభువిచ్చినటువంటి ఈ అవకాశమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీకు నా కృతజ్ఞతలు. ఆత్మీయ జీవితానికి పిట్టకథలు ఎంత ప్రాముఖ్యమైనవి. కొండతో పిట్టకథలు చెప్తే కొండ కదులుతుందా? కొండకు ఏటి చేటు? కొండ ఏ విధంగా కదులుతుంది? మీ సమస్యకు పిట్టకథలు చెప్తే సమస్య తొలగిపోతుందా? ప్రతి విశ్వాసి ఈ విషయాన్ని ఆలోచన చేయాలి. పిట్టకథలు మనసుకే గాని ఆత్మీయ జీవితం మీద ఎలాంటి ప్రభావమును చూపించలేవు. ప్రభువైన యేసు క్రీస్తు తన పరిచర్యలో ఉపమాన రీతిలో చెప్పినటువంటి ప్రతి ఉపమానం కూడా మనుష్యుల హృదయాలను స్పందించింది. మనుష్యులు దానివైపు తిరిగారు. మనుష్యులు ఆ ఉపమానముల కోసము ఆలోచన చేయటం ప్రారంభించారు. ఎందుకంటే ఆ ఉపమానములు మనసు మీద కాదు కానీ వారి హృదయం మీద పనిచేస్తుంది. వారి ఆత్మీయ జీవితంలో మేలుకొలిపింది. ప్రభు చెప్పినటువంటి ప్రతి ఉపమానం కూడా విన్నటువంటి వారి పైన బలముగా పనిచేస్తుంది. ఈరోజు వేలాది ప్రజలు, లక్షలాది ప్రజలు సమకూడినప్పుడు కూడా దేవుని వాక్యమును ప్రకటించకుండా, క్రీస్తు మహిమను ప్రకటించకుండా, క్రీస్తు వాక్యమును బోధించకుండా, రక్షణ సువార్తను బోధించకుండా, సిలువ పైన క్రీస్తు చేసిన త్యాగమును బోధించకుండా వారు పిట్టకథలు చెప్తూ ఉంటే ప్రజలకు వారి మనసు మీద పనిచేస్తాయి. అది మోటివేషనల్ స్పీచ్. ఏదైనా ఒక విచారకరమైన సంఘటనను చూసినప్పుడు అది బలముగా మన మీద పనిచేస్తుంది. అది కొంతసేపే పనిచేస్తుంది, అక్కడ ఉన్నంత వరకే పనిచేస్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ పరిస్థితికి దూరమైన వెంటనే మనసు మీద పనిచేసినటువంటి ప్రభావము తగ్గిపోతుంది. కానీ దేవుని వాక్యము ఎల్లప్పుడూ పనిచేస్తుంది. ఈ సత్యమును గమనించాలి. దేవుని వాక్యమునకు చోటు లేకుండా, దేవుని వాక్యమును బోధించకుండా కథల రూపములో కాలక్షేపం చేసేస్తూ ఉంటే ప్రజలు మనసు మీదే మనసును గెలవగల గెలవగలరు కానీ వారి ఆత్మలను గెలవలేరు. వారి ఆత్మలను దేవుని వైపు తిప్పలేరు. వారి ఆత్మలు నశించిపోతాయి. పిట్ట కథల వలన ఆత్మీయ జీవితంలో ఏమాత్రం మేలు కలగదు. ప్రభు ముందుకు సమస్య వచ్చినప్పుడు ప్రభు ఈ విధంగానే స్పందించారా? ప్రతి సమస్యకు కథ చెప్పారా? ఒకసారి దైవ గ్రంథము పరిశుద్ధ లేఖనములు ఏ విధంగా బోధిస్తుందో పరిశీలన చేసి నేర్చుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనమును చదువుకుందాం. ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మి నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. ప్రభువు విశ్వాసముతో మాట్లాడుతున్నాడు. మీ నమ్మకము మీద పనిచేస్తున్నాడు. దేవుని వాక్యము మీ విశ్వాసం మీద, మీ నమ్మకం మీద పనిచేస్తుంది. దేవుడు మీకు ఉన్నటువంటి శక్తి ఏమిటో చెప్తున్నాడు. మీరు కలిగినటువంటి నమ్మకంలో ఎంత శక్తి ఉందో చెప్తున్నాడు. మీరు విశ్వాసమును కలిగి ఉన్నారు, ఆ విశ్వాసములో ఎంత శక్తి ఉందో ప్రభువు చెప్తున్నాడు. కొండను చూచి, మీ సమస్యను చూచి, మీ అనారోగ్యంలో చూసి, ఏదైనా ఒక పరిస్థితిని చూసినప్పుడు ఆ పరిస్థితితో మాట్లాడమని దేవుడు చెప్తున్నాడు. కానీ ఆ కొండతో కథను పంచుకోమని చెప్పట్లేదు. ఆ కొండకు కథ చెప్పమని దేవుడు మాట్లాడటం లేదు. కానీ స్పీక్ the word అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో ఏముందో, నీ హృదయంలో దైవ వాక్యము ఉంది కనుక దైవ వాక్యమును నీ సమస్య పైన వాడమని దేవుడు మాట్లాడుతున్నాడు. మరో వాక్యమును చదువుకుందాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మూడవ వచనం. ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, శోధకుడు సాతానుడు అపవాది యేసునొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే, దేవుణ్ణి శంకిస్తున్నాడు, దేవుణ్ణి శోధిస్తున్నాడు. నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమని ఆయన చెప్తున్నాడు. అపవాది దేవుణ్ణి శోధిస్తున్నాడు. నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమని చెప్తున్నాడు. దేవుడు వెంటనే ఒక పిట్టకథ చెప్పాడా? ఆలోచన చేయండి. మనుష్యులు దారి తప్పిపోతున్నారు. మనుషులు దేవుని దగ్గరకు వెళ్తున్నాం అనుకుంటున్నారు. దేవుని వాక్యము వారికి కొరవైంది. దేవుడు ఈ శోధకుడితో ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు గమనించండి. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు. ఈ లోకములో ఎంత ఐశ్వర్యము ఉన్నా ఐశ్వర్యము బట్టి కాదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును, జీవించునని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని మాట, దేవుని వాక్యము అది మనిషిని బ్రతికిస్తుంది, మనిషిని జీవించేటట్లుగా సహాయము చేస్తుంది. పిట్ట కథలు కాదు. దేవుని వాక్యము కరువైనప్పుడు మీ జీవితంలో విచారమే, మీ జీవితంలో జై జీవితమును మీరు పొందుకోలేరు.